డిప్యూటీ సీఎంగా Nara Lokesh చంద్రబాబు సమక్షంలోనే ఆర్ శ్రీనివాసులు రెడ్డి ప్రతిపాదన. ఆర్ శ్రీనివాసులు రెడ్డి అంటే Telugudesam పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు. ఇంతకాలంగా Telugudesam పార్టీలో సోషల్ మీడియాలో కొందరు కార్యకర్తలు మెల్లగా మొదలెట్టడం, ఆ తర్వాత పార్టీ నాయకులు అందుకోవడం, ఒక్కొక్కరుగా స్వరం విప్పడం, మహాసేన రాజేష్ లాంటి పార్టీ అధికార ప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు వీడియో రూపంలో డిమాండ్ చేయడం, ఇప్పుడు చంద్రబాబు సమక్షంలోనే పోలిట్ బ్యూరో సభ్యుడి నుంచి నారా లోకేష్ని త్వరగా ఉప ముఖ్యమంత్రి చేయాలనేటువంటి డిమాండ్ రావడం, ఇదంతా అంత పక్క ప్రణాళికాబద్ధంగా అడుగు స్టెప్ బై స్టెప్గా జరుగుతున్నటువంటి ప్రయత్నం. ఇది ఒక్క రోజులోనో ఒక్క పూటలోనో తీసుకున్న నిర్ణయం కాదు. ఇదంతా కూడా చంద్రబాబు తన వ్యూహంలో భాగంగా పార్టీ కార్యకర్తలతో, పార్టీ నేతలతో ఇలాంటి డిమాండ్ని పైకి తీసుకొస్తున్నారా? నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలనేటువంటి చంద్రబాబు నాయుడు ఆయన తనయుడి ఆలోచనను పార్టీ నేతల నోట్లోంచి వినిపిస్తున్నారా? తద్వారా ఇదంతా ప్రజల డిమాండు, పార్టీ కోరుతోంది, నాయకులు ఆశిస్తున్నారు కాబట్టి చేయక తప్పదు అనేటువంటి వాదనను ముందుకు తీసుకురావడానికి చంద్రబాబు గ్రౌండ్ సిద్ధం చేశారా అనేటువంటి సందేహం ఎవరికైనా వస్తుంది. ముఖ్యంగా janasena శ్రేణులకి మరీ మరీ వస్తుంది. పదే పదే నారా లోకేష్ని ఉప ముఖ్యమంత్రి హోదాలో కూర్చోబెట్టాలని Telugudesam పార్టీ సోషల్ మీడియా నుంచి మొదలయ్యి ఇప్పుడు పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడి వరకు వినిపించే వరకు రావడాన్ని చూస్తుంటే janasena శ్రేణులకి ఇదే అనుమానం కలుగుతోంది. కావాలనే చంద్రబాబు నాయుడు పక్కా స్కెచ్ వేసి నారా లోకేష్ని పవన్ కళ్యాణ్ సరసన కూర్చోబెట్టేందుకు సిద్ధమవుతున్నారు అని సోషల్ మీడియాలో ఇప్పుడు janasena శ్రేణులు గగ్గోలు పెడుతున్నాయి. Telugudesam పార్టీ పూర్తి స్థాయి అవస్థల్లో ఉన్నప్పుడు, పీకల్లోతు కష్టాల్లో ఉన్నప్పుడు, చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు ఆ పార్టీ శ్రేణులు కార్యకర్తలు ఏమీ చేయలేని పనిని కూడా పవన్ కళ్యాణ్ పూర్తి చేసినప్పటికి కూడా ఇప్పుడు ఆయనకి తగినటువంటి గౌరవం మిగల్చడం లేదు అనేటువంటి వాదన janasena పార్టీలో ఒక సెక్షన్ తీసుకొస్తుంది. అయితే దీన్ని కొందరు మన మధ్య విభేదాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. కూటమి మాత్రం సఖ్యంగానే ఉండాలి, కూటమి సుదీర్ఘకాలం కొనసాగాలి, కూటమిలో విభేదాలు తీసుకొచ్చే ప్రయత్నాల్ని ఎక్కడికక్కడ చెక్ పెట్టండి అంటూ ఆ పార్టీ నాయకులు నాదెండ్ల మనోహర్ లాంటి వాళ్ళు బహిరంగంగా చెప్తున్నారు. బహిరంగంగా ఎన్ని చెప్పినా సరే ఇప్పుడు పవన్ కళ్యాణ్ సరసన నారా లోకేష్ను తీసుకురావడానికి దాదాపుగా ముహూర్తం సిద్ధమైందనే మనం చెప్పాలి. ఇప్పటికే మనం దాని మీద చాలా కథనాలు చేసాం. త్వరలోనే Nara Lokesh ఉప ముఖ్యమంత్రిగా రాబోతున్నారు ఆంధ్రప్రదేశ్కని. అది రేపు క్యాబినెట్ విస్తరణ, లేదంటే క్యాబినెట్ సంబంధించినటువంటి నాగబాబు ప్రమాణ స్వీకారమా, లేకుంటే ఇతర ఏం జరిగినప్పుడు కూడా అదే సందర్భంలో Nara Lokesh ఉప ముఖ్యమంత్రి హోదా దక్కించుకోబోతున్నారు అన్న సంకేతాలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. నిన్న ఏకంగా చంద్రబాబు సమక్షంలోనే Are Srinivasulu Reddy demand చేశారంటే అర్థం ఏంటంటే అది పూర్తిగా Telugudesam పార్టీ వ్యూహం ప్రకారంగా సాగుతున్నటువంటి ప్రయత్నం. అంచెలంచెలుగా ఒక్కొక్క నాయకుడితోని మాట్లాడించి ఆఖరికి నారా లోకేష్కి ఉప ముఖ్యమంత్రి హోదా తప్పదు, చాలా ఒత్తిడి వస్తుంది, కార్యకర్తల నుంచి డిమాండ్ వస్తుంది, నాయకులంతా దాని మీద గట్టిగా పట్టుబడుతున్నారు కాబట్టి ఇంక చేయక తప్పదని చంద్రబాబు నాయుడు ప్రతిపాదించబోతున్నారు. దానికి పవన్ కళ్యాణ్ అంగీకరిస్తారా? పవన్ కళ్యాణ్ అంగీకరించినా అంగీకరించకున్నా ఆ పార్టీ శ్రేణులు జీర్ణించుకుంటాయా? వాళ్ళు జీర్ణించుకున్నా లేకున్నా చంద్రబాబు తన ప్రయత్నాల్ని ఆపుతారా? అవన్నీ ఆగే అవకాశం అయితే కనిపించట్లేదు. Nara Lokesh చాలా చాలా వేగంగానే అడుగులు వేస్తున్నారు. త్వరలోనే ఆయన ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రి హోదాలో రాబోతున్నారు. ఉప ముఖ్యమంత్రి హోదా అంటే ఆరో వేలు లాంటిది, దానికి ఎటువంటి అధికారాలు లేవు, అందరు మంత్రులతో పవన్ కళ్యాణ్ కూడా సమానమేనని ఆంధ్రజ్యోతి పత్రిక యజమాని మొన్నటి వారమే చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు అదే ఉప ముఖ్యమంత్రి హోదా కోసం Nara Lokesh పట్టుబడుతున్నట్టుగా, Nara Lokesh కోసం ఆ పార్టీ నేతలు ఒక్కొక్కరుగా స్వరం వినిపిస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. ఇది దాదాపుగా పవన్ కళ్యాణ్తో సమానంగా నారా లోకేష్ని తీసుకొచ్చే యత్నంగా అంతా అంచనా వేస్తున్నారు. అయితే అది రేపా మాపా మార్చి తర్వాత ఎప్పుడైనా జరగవచ్చు. Nara Lokesh మాత్రం ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా రాబోతున్నారు. చాలా స్పష్టమైనటువంటి సంకేతాలకి నిన్న ఆర్ శ్రీనివాసులు రెడ్డి ప్రతిపాదన మనకి చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. అది కూడా చంద్రబాబు సమక్షంలో. దాన్ని ఆయన కూడా ఏమి ఖండించలేదు, తప్పు పట్టలేదు, దానికి సమయం ఉంది అది ఇదని ఆయన ఏమీ మాట్లాడలేదు. అంటే కావాలనే నాయకుల నుంచి అలాంటి డిమాండ్ వినిపించే ప్రయత్నం TDP అధిష్టానం చేస్తుందన్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.